Welcome to BIKKI NEWS. Staff Selection Commission Combined Higher Secondary Level Examination రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన తుది ఫలితాలను విడుదల చేసింది. S S C C H S L E two thousand twenty four final results now available. Please click for results in description. Staff Selection Commission Combined Higher Level two thousand twenty four tier one మరియు టైర్ టూ పరీక్షలకు సంబంధించిన తుది ఫలితాలను విడుదల చేసింది. ఫలితాల కోసం డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ను క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులను భర్తీ చేయనున్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ తరువాత తుది నియామకాలను చేపట్టనున్నారు. Thank you for watching BIKKI NEWS. Please like, share and subscribe. Thank you.